ప్రధాన పంట వచ్చేసి మ్యాంగో. సో ఎందుకు మ్యాంగోని ఎంచుకోవడం జరిగిందంటే అందరూ ఇష్టపడి తినేటువంటి పంట. సో ఇందులో కూడా మనం చూస్తే సో మనకి ఇప్పుడు కూడా ఈ ఫిబ్రవరి లాస్ట్ నుంచి కూడా మనకు మ్యాంగోస్ అవైలబుల్లో ఉన్నాయి ఇప్పుడు ఫ్రూట్ చూస్తే బయట మార్కెట్లో. కానీ అవి ఎంతవరకు టేస్టీగా ఉంటున్నాయి అన్నది గమనించుకోవాలి. సో మనం ఎంతో టేస్టీ ఫ్రూటు, ఎటువంటి క్రిమి అంటే ఎటువంటి కెమికల్స్ లేని కెమికల్ ఫ్రీ ఫ్రూట్ ఇవ్వాలనే ఉద్దేశంతో మనం ఈ యొక్క ఫామ్ని తీసుకోవడం జరిగింది. సో ఎప్పుడు ప్రతి సంవత్సరం మ్యాంగో కోసం బాగా వెతుకుతాం, ఎక్కడెక్కడి నుంచో ఆర్డర్ పెట్టి తెప్పించుకొని తినడం సో జరుగుతూ ఉంది. కానీ మేము ఆశించినంత టేస్టు, మేము ఆశించినంత అంత రుచికరమైన స్వీట్నెస్ లేకపోవడం సో అన్నిటికీ కారణంగా మే మనమే ఎందుకు చేయకూడదు, మనమే మంచి ఫ్రూట్ ఎందుకు మార్కెట్లోకి సో మన కస్టమర్స్కి ఎందుకు ఇవ్వకూడదు అనే ఉద్దేశంతో మేము ఈ మ్యాంగోని పెద్ద మొత్తంలో చేయడం జరుగుతుంది ఈ సంవత్సరం. సో దీంట్లో ఇప్పుడు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు మనకున్న అంటే వెదర్ చేంజెస్ వల్ల మనకి డే టైం ఏమో హై పీక్లో ఎక్కువ వెళ్ళిపోతుంది ఎండ. సో నైట్ పొద్దున వచ్చేదలికి మంచు బాగా పడుతుంది, టెంపరేచర్ కూడా బాగా డౌన్ ఉంది, బాగా తక్కువ ఉండి పొగ మంచు కూడా బాగా ఉండడం వల్ల పూత పూతలేమో బాగా వచ్చాయి. ఎందుకు ఈ సంవత్సరంలో వర్షాలు అధిక వర్షాలు లేకపోవడం వల్ల సో చెట్లకు పూత అన్ని విపరీతంగా వచ్చాయి అందరి తోటలలో. కానీ వచ్చిన పూతలో మనకి ఫైవ్ టు టెన్ పర్సెంట్ కూడా నిలబడలేదు కాత అన్నది. ఎందుకంటే దానికి కారణం మనకు టెంపరేచర్ వేరియేషన్స్. సో మంచు ఎక్కువ ఉండడం వల్ల సో మనకు తేనె మంచు పురుగు అటాక్ అవ్వడం. సో మొదటిగా యాజమాన్య పద్ధతుల్లో మనం ఏం చేసుకోవాల్సి ఉంటుందంటే మేము మామిడి తీసుకున్నప్పుడు మొదటగా మొత్తం మట్టి ద్రావణం దాంట్లో బవేరియా బషియానా కలిపి మట్టి ద్రావణం స్ప్రే చేయడం జరిగింది. ఎందుకంటే మామిళ్ళల్లో సో మనకు తోట యాజమాన్య పద్ధతులప్పుడు సో ఎండు కొమ్మలు అన్ని కత్తిరించాల్సి ఉంటుంది. సో ఎందుకంటే వాటికి పెస్ట్ ఎక్కువ అంటిపెట్టుకొని ఉంటాయి ఎండు కొమ్మలకి. సో అవి తొలగించవలసి ఉంటుంది. సో ఎండు కొమ్మలన్నీ తీసివేయాల్సి ఉంటుంది. అది ఏ తోటైనా ఏ పండ్ల చెట్టు అయినా ఎండు కొమ్మలన్నీ తొలగించుకోవాల్సి ఉంటుంది. సో అలా తీసేసుకున్న తర్వాత మనకు ఇక్కడ పత్రహరితాన్ని తినేటువంటి పురుగు సో వాటిని ఆకులన్నీ గూడు కట్టుకొని సో అందులో ఉంటుంది అన్నట్టు. సో ఆ పురుగులను మేము మొదటగా సో కర్రలతోటి అన్నిటినీ తొలగించి తర్వాత స్ప్రే చేసుకున్న తొలగించి ఆ ఆ బూజు అవి ఉంటాయి కదా, ఆ గూళ్ళను అన్నిటినీ నిప్పు పెట్టి కాల్చేయడం జరిగింది. వాటిలో ఉన్న ఎగ్స్ కానీ సో చిన్న బేబీ పురుగులు కానీ అన్నిటినీ ఆ విధంగా నిర్మూలించుకున్నాం. తర్వాత మేము స్ప్రే చేసినప్పుడు మొదటగా మట్టి ద్రావణం స్ప్రే చేసుకున్నాం. ఇంకా అలాంటి పురుగులు ఆకుల మీద ఉన్న సో వాటి గుడ్లు ఉన్నా కానీ సో అలాంటివన్నీ తొలగించడం కోసం దాంట్లో మన జీవన రసాయనాలు అంటే మన జీవన ఎరువులు మన బవేరియా బషియానా మెయిన్గా కలుపుకోవడం జరిగింది. ఎక్కడైనా పురుగులు ఉన్నా కానీ చనిపోవడం కోసం. సో ఈ విధంగా చేసుకున్నాక పురుగులన్నీ ఆ పెస్ట్ అంతా అప్పటికి అయిపోయింది. సో తర్వాత మనకు పూత స్టార్ట్ కావడం కోసం, పూత బాగా రావడం కోసం సో మేమేం చేసుకున్నామంటే సిట్రస్ బయోఎంజైమ్ అన్నది స్ప్రే చేసుకోవడం జరిగింది. సో దానివల్ల మాకు తొందరగా పూతలు వచ్చాయి. సో ఒక్కొక్క పూత దగ్గర ఒక్కొక్క మొగ్గ దగ్గర మూడు గుత్తులుగా గుత్తులు గుత్తులు పూత వచ్చాయి అన్నట్టు. మూడు ఒక మొగ్గ దగ్గర సో ఇలా త్రీ బంచెస్ లాగా పూతలు వచ్చి విపరీతంగా వచ్చాయి. కానీ అంటే ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చిన పూతలన్నీ కొద్దిగా ఫ్రూట్ సెట్టింగ్ బాగా అయింది. ఎందుకంటే అప్పుడు కొంచెం మధ్యలో మనకు మంచు అన్నది తగ్గింది. మళ్ళా ఇప్పుడు ఆ జనవరి లాస్ట్ నుంచి ఫిబ్రవరి స్టార్టింగ్ నుంచి మళ్ళా విపరీతంగా ఉంది పొద్దున మంచు అన్నది. సో దానివల్ల మళ్ళీ ఇప్పుడు లేటుగా వచ్చిన పూతలన్నీ ఫ్రూట్ సెట్టింగ్ అనేది తక్కువైంది. సో మళ్ళీ మేము ఫ్రూట్ సెట్టింగ్ బాగా జరగడం కోసం పూత నుంచి ఫ్రూట్ సెట్టింగ్ అంటే పువ్వు నుంచి పిందె కాయ రావడం కోసం మేము చేసింది ఏంటిది అంటే మేమేం చేసామంటే స్వీట్ బయో ఎంజైమ్ ఒకటి స్ప్రే చేసాము. దాంతో పాటు మేము చేసింది ఏంటిదంటే మనకు పూత నుంచి కాయ దశలోకి మారాలి, కాయ దశలోకి కావాలి అంటే మనం ఏం చేసుకోవాలంటే నైట్రోజన్ కంటెంట్ అన్నది కూడా అవసరం. సో మనం అందరూ అయితే కెమికల్ రసాయన పద్ధతులు అయితే యూరియా అవి వేసుకుంటారు. సో మనం ఇక్కడ యూరియాకు ప్రత్యామ్నాయంగా ఏం చేసామంటే మేము స్ప్రౌట్స్ బయో ఎంజైమ్ అంటే మొలకల ద్రావణం అన్నది స్ప్రే చేయడం జరిగింది. మొలకలు స్ప్రౌట్స్ is nothing but మనకు మీకు అందరికీ తెలుసు, అందరూ మొలకలు తింటారు, చిన్నపిల్లల నుండి ముసలి వాళ్ళ వరకు తినొచ్చు. ఎందుకంటే ఆ మొలక దశలో ప్రోటీన్ అన్నది బ్రేక్ డౌన్ అయిపోయి అమైనో యాసిడ్స్గా మారుతుంది స్ప్రౌటింగ్ దశలో. సో ఈజీగా డైజెషన్ అవుతుంది, తింటారు. అదేవిధంగా మొక్కకు కూడా మనకు అమైన్స్ కావాలి, నైట్రోజన్ కంటెంట్ కావాలంటే సో ప్రోటీన్ నుంచి మొలక దశలో అది ప్రోటీన్ని బ్రేక్ డౌన్ చేసుకొని అమైనో యాసిడ్స్గా విడిపోతుంది. So amino acids is nothing but high content of nitrogen. So nitrogen అన్నది ఎక్కువ ఉంటుంది. సో ఈ నైట్రోజన్ని మనం అంటే ఇండైరెక్ట్గా మొలకల ద్రావణం రూపంలో అందిస్తున్నాం. సో దీంట్లో మేము భాగంగా మేము ఎంచుకున్నది మొలకల ద్రావణానికి మేము ఎంచుకున్న మొలకలు అంటే స్ప్రౌట్స్ రావడానికి మేము ఏది ఎంచుకున్నాము అంటే మెయిన్గా మేము సోయాబీన్స్ వేయడం జరిగింది. ఎందుకంటే సోయాబీన్స్ది సోయాబీన్స్లో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. సో మీరు చూడొచ్చు మీల్ మేకర్స్ ప్రిపరేషన్ కానీ, సో ప్రతిదానికి పన్నీర్ చేయడం కోసం కూడా సోయాబీన్ పాలను యూస్ చేసి చేస్తూ ఉంటారు. సో అందుకోసం సోయాబీన్లో ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సోయాబీన్స్ని నానబెట్టి ట్వంటీ ఫోర్ అవర్స్ నానిన తర్వాత దాన్ని పేస్ట్ లాగా గ్రైండ్ చేసి సో దాన్ని మళ్ళీ ఫర్మెంట్ చేసాం. సో అందులో ఒక కిలో సోయాబీన్ నానబెట్టుకుంటే కిలోకి పావు కిలో అంత బెల్లం వేసి సో త్రీ డేస్ తిప్పుతూ ఫర్మెంట్ చేసి దాంట్లో మళ్ళీ వాటర్ ఎక్కువ పోసి వడగట్టుకొని దాన్ని ఒక ఎకరాకి రెండు కిలోల సోయాబీన్స్ది ఫర్మెంటెడ్ స్ప్రౌట్స్ జ్యూస్ని స్ప్రే చేయడం జరిగింది. సో ఆ దశలో పూతకి నైట్రోజన్ కంటెంట్ అనేది బాగా అంది, ఫ్రూట్ సెట్టింగ్ అనేది బాగా అవ్వడం జరుగుతుంది. సో పూత దశ నుండి నైట్రోజన్ కావాలంటే దానికి కూడా బలం కావాలి. సో మ్యాక్రోన్యూట్రియంట్స్ కావాలన్నట్టు మెయిన్గా నైట్రోజన్ కావాలి. సో పూత నుంచి ఫ్రూట్ సెట్టింగ్ అయిన తర్వాత మనకు మెయిన్గా పొటాష్ కావాలి ఫ్రూట్కి, తర్వాత బోరాన్ ఇంకా మంచి క్వాలిటీగా కావాలంటే పగుళ్ళు రాకుండా అలా ఉండాలంటే బోరాను. సో న్యూట్రియంట్స్ కూడా మనం ఇక్కడ న్యూట్రియంట్స్ సప్లిమెంట్స్ న్యూట్రియంట్స్ని కూడా చాలా జాగ్రత్తగా తగు మోతాదులలో చాలా జాగ్రత్తగా ఇచ్చుకోవాల్సి ఉంటుంది. సో మళ్ళీ మనకి ఇక్కడ మెయిన్గా అటాక్ అయ్యే పెస్ట్ సో రసం పీల్చే పురుగులు. సో రసం పీల్చే పురుగులు అన్నది చాలా పెద్ద మోతాదులో అటాక్ అవుతాయి. మెయిన్గా మనకు ఆ ఫ్రూట్ సెట్టింగ్ అయినప్పుడు అంటే బేబీగా కాయ బేబీ దశలో ఉన్నప్పుడు దోమ అన్నది బాగా అటాక్ అవుతుంది. దోమతో పాటు ఇంకా రసం పలు రకాల రసం పీల్చే పురుగులు. సో పూతలో ఈ మధ్య ట్రిప్స్ కూడా వస్తూ ఉన్నాయి. సో వీటన్నిటిని కూడా తట్టుకొని మనం పూత నుంచి పిందె వచ్చిన తర్వాత మళ్ళీ పిందె దశను కూడా చాలా క్రూషియల్. అంటే పిందె వచ్చిన చాలా అంటే ఆ చెట్టు కన్నా మించి అంటే ఆ చెట్టు ఆహ్, కెపాసిటీ కన్నా మించి పిందెలు పడ్డా గానీ ఎక్కువ రాలిపోవడం జరుగుతుంది. సో, దానికి మనం బాధపడాలి, భయపడాల్సిన అవసరం లేదు. ఆ చెట్టు కెపాసిటీ ఎంతుందో అన్నీ మాత్రమే దానికి ఆహ్, అది అంటిపెట్టుకుంటుంది. సో, ఆ ఫ్రూట్ సెట్టింగ్ తర్వాత మనం ఇంకా ఏం చేయగలము? సో, ఆ రసం పీల్చే పురుగుల నుంచి మనం కాపాడుకోవాల్సి వస్తుంది. మెయిన్‌గా రసం పీల్చే పురుగుల వల్ల ఆ కాయ మీద నల్లగా మచ్చలు పడడం, సో, ఆ కాయ మీద కూడా చిన్న చిన్న బేబీ దాని మీద రసం పీల్చినప్పుడు నల్లగా మంగులాగా రావడం. సో, ఈ విధంగా జరుగుతా ఉంటది. కాయ మెత్తబడడం, సో, యెల్లోగా అవ్వడం, డె న్యూట్రియంట్ డెఫిషియన్సీ వల్ల గానీ, లేదా మనకు వాటర్ డెఫిషియన్సీ వల్ల కూడా పిందెలు రాలిపోతా ఉంటాయి. సో, ఇప్పుడు సమ్మర్ వెదర్ ఎక్కువ కావడం వల్ల సో, వాటర్ కూడా చాలా మనం చాలా జాగ్రత్తగా ఇచ్చుకోవాలి. సో, ఎవ్రీ టెన్ డేస్‌కి ఒకసారి ఇచ్చుకోవాలి. అతిగా కూడా మళ్ళీ ఇవ్వకూడదు. Ten days, ten days time ఇంటర్వెల్స్‌లో తగిన మోతాదులో వాటర్ ఇచ్చుకొని, దాంతో పాటు కింద మనం జీవన ఎరువులు వేసుకోవడము, లేదా మల్చింగ్ చేసుకోవడము. సో, మెయిన్‌గా నాకు అంటే అంత అనుభవం లేకపోయినా నేను అనుభవం ఉన్న వ్యక్తులతో ఆహ్, కొందరి సజెషన్స్, సలహాలు, సూచనలు తీసుకోవడం జరిగింది. వాళ్ళు చెప్పడం ఏంటిది అంటే, మెయిన్‌గా మనకు ఇందులో వచ్చేది ఫ్రూట్ సెట్ అయిన తర్వాత ఫ్రూట్ ఆహ్, ఏర్పడిన తర్వాత మనకు పక్వానికొచ్చినప్పుడు దాని ముందు ఆహ్, ఏమైతుందంటే ఎక్కువ ఫ్రూట్ ఫ్లై అటాక్ అవ్వడం జరుగుతుంది. పండు ఈగ. సో, పండు ఈగ డ్యామేజ్ వల్ల ఆహ్, నేను చూస్తా చాలామంది గ లోడ్లు లోడ్లు పడేయడం జరుగుతుంది. సో, దానివల్ల క్వాలిటీ డెఫిషియన్సీ వస్తది. క్వాలిటీ బాగాలేకపోతే మార్కెట్‌లో మన దానికి వాల్యూ ఉండదు. సో, మంచి వాల్యూ కోసం ఆహ్, మనం ఏం చేయాలంటే పెస్ట్ కంట్రోల్ చేసుకోవాలి అదొకటి. సో, దానికి అంటే మనం ఫస్టే ఎలా కంట్రోల్ చేసుకోవచ్చు పెస్ట్ రాకుండా, వచ్చిన అన్న రాకముందు ఏం చేసుకోవచ్చు అంటే మనం మెయిన్‌గా ఇప్పుడు ఆహ్, ఈ ఫ్లైస్‌కి, ఫ్లైస్‌కి జిగురు అట్టలు పెట్టుకోవాల్సుంటది. సో, యెల్లో స్టిక్కీ ప్యాడ్స్, అలాగే బ్లూ కలర్ స్టిక్కీ ప్యాడ్స్ పెట్టుకోవాలి. అలాగే మనం లైట్ సోలార్ లైట్ ట్రాప్స్ పెట్టుకున్నట్టయితే ఇవైతే మనకు ఆహ్, రెక్కల పురుగులు అవి ఇవి ఏ మనకు six to eleven o'clock attack చేసేవి, గుడ్లు పెట్టేవి అవన్నీ వచ్చి అందులో పడతాయి. సో, అదొక జాగ్రత్త తీసుకోవాల్సుంటది. సో, తర్వాత మనం ఆహ్, ఫ్రూట్ ఫ్లై విషయానికొస్తే సో, లూర్స్ అన్నది మనం కంపల్సరీ పెట్టుకోవాల్సుంటది. అది ఎప్పుడు పెట్టుకోవాలి అంటే మన కాయ ఒక ఆనియన్ సైజ్ అంతా, అంటే చిన్న బఠానీ సైజు నుంచి మన ఏమంటారు గోలీ సైజు దాటిన ఆ స్టేజ్ దాటిన తర్వాత నుంచి మనము ముందే పెట్టుకుంటే సో, మనకు అలాంటి డ్యామేజ్ అన్నది జరగకుండా ఉంటది. సో, లూర్స్‌తో పాటు ఇంకా కొందరి దగ్గర మనం సలహాలు, సూచనలు తీసుకున్నట్లయితే ఇంకా ఏమని చెప్తున్నారు, కొందరు లైట్ ట్రాప్స్ పెట్టి లైట్ ట్రాప్స్ దగ్గర యెల్లో స్టిక్కీ ప్యాడ్స్ పెట్టమంటున్నారు. మళ్ళీ లైట్ ట్రాప్స్ దగ్గర సోలార్ లైట్ ట్రాప్ దగ్గరే మనము ఈ ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ కట్టినట్లయితే సో, దాంట్లోకి ఎక్కువ ఈగలొచ్చి పడుతున్నాయని చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా ఇంకా కొందరు ఏం చెప్తున్నారు అంటే ఆహ్, ఇప్పుడు నాకున్న నాలెడ్జ్ ప్రకారం కూడా మనం మెయిన్‌గా వీడ్ రిమూవల్. సో, మనకు గడ్డి, చెత్త అది లేకుండా చూసుకోవాలి. సో, అది ఉంటే దోమలు అవి ఇవి ఎక్కువ అటాక్ అయితాయి. సో సో రెక్కల పురుగులు కూడా అందులో ఆవాసం ఉండి మళ్ళీ ఫ్రూట్ వచ్చినప్పుడు ఫ్రూట్‌ని డ్యామేజ్ చేసే ఆస్కారం ఉంటుంది కాబట్టి సో వీడ్ అంతా మనం చాలా జాగ్రత్తగా రిమూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో వీడ్ మేనేజ్మెంట్ కూడా చాలా ఇంపార్టెంట్ దీంట్లో. మనం అంటే వీడ్ మేనేజ్మెంట్ లేకుండా బాగుంటే ఏమవుతుందంటే అంటే మళ్ళీ కొందరికి డౌట్ వస్తుంది. చాలామంది ప్రకృతి వ్యవసాయం అయినా కానీ కొంచెం ఖర్చు అవుతుంది, చేసుకొని మనం వీడ్ మేనేజ్మెంట్ చేసుకొని సో డ్రిప్ సెట్టింగ్ కానీ సో ఈజీగా మనకు తర్వాత పనులన్నిటికీ కూడా సో కాయలు తెంపేటప్పుడు దేనికైనా కానీ చాలా ఈజీ అయిపోతుంది మనం వీడు లేకుండా ఉంటే. సో వీడ్ మేనేజ్మెంట్ ఒకటి, తర్వాత పెస్ట్ మేనేజ్మెంట్ ఒకటి, వాటర్ మేనేజ్మెంట్ ఒకటి, దాంతోపాటు న్యూట్రియంట్ మేనేజ్మెంట్. సో ఇవన్నీ చాలా కీలకము. సో దీంట్లో అందరికీ తోటలు ఉంటాయి, అందరికీ పూతలు వస్తాయి, అందరూ పండిస్తారు. కానీ అందులో నిలబెట్టుకోగలిగి మనం మంచి రేట్ రావాలి, అందరికీ ఆశ ఉంటుంది మనం ఇంత సంపాదించాలి అంత అని. ఎక్కడైనా చూస్తే కూడా చాలామంది అదే అంటున్నారు, పూతలు అయితే ఎక్కువ వచ్చాయి కానీ చాలా వరకు లాస్ అని. అది దేనివల్ల జరుగుతుందంటే మనకు ఉన్నటువంటి ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్. అంటే కొంచెమైనా అవగాహన కలిగి మనం చేసుకోగలిగితే మంచి దిగుబడి సాధించవచ్చు.